హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel అండి, smart anu vlogs. నేను ఈరోజు అయితే చెప్పబోయే ఒక షార్ట్ వీడియోలో అనేది నా చిన్న బిజినెస్ అనేది షేర్ చేయబోతున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను స్టార్ట్ చేసే బిజినెస్ వచ్చి పికిల్ బిజినెస్ అండి. పక్కా పల్లెటూరులో, అంటే మా అత్తమ్మ వాళ్ళది పల్లెటూరు. ఆ పల్లెటూరులో మేము అనేక రకాల పికిల్స్ అనేటివి తయారు చేయబడుతున్నాయండి. మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు అన్విశ్రీ ఫుడ్స్, మా పాప పేరుతో అయితే మేము స్టార్ట్ చేసామండి అన్విశ్రీ ఫుడ్స్. మేము నెంబర్ అనేది మీకు పైన ఉంటుందండి. ఆ నెంబర్కి కానీ మీరు వాట్సాప్ కానీ చేస్తే మీకు ఏ పికిల్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుందండి. మా దగ్గర ఉండే పికిల్స్ వచ్చి నాన్ వెజ్ పికిల్లో chicken boneless, chicken bone, mutton boneless, mutton bone, prawns, అదేవిధంగా చికెన్ గోంగూర పికిల్, మటన్ గోంగూర పికిల్ అయితే ఇవైతే ఫిష్ పికిల్ ఇవైతే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. మీరైతే ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ అయితే తీసుకుంటారు అని చెప్పచ్చు. వెజ్లో అయితే టమోటా, గోంగూర, పండు మిర్చి, నిమ్మకాయ, అదేవిధంగా చాలా రకాలుగా అయితే ఉన్నాయండి. పొడిలలో కూడా ఇడ్లీ కారపొడి, అదేవిధంగా తాలింపు పొడి, కరివేపాకు పొడి, మునగాకు పొడి అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మీకు చూపిస్తాను. ఇదైతే కరివేపాకు పొడి అండి. ప్యాకింగ్ చూసారు కదా ఎంత బాగుందో. ఇది హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి థర్టీ రూపీస్ అండి. ఇంకొకటి వచ్చి ఇదైతే మనం ఇడ్లీలోకి కానీ లేక దోశలోకి కానీ దేంట్లోకైనా వేసుకోవచ్చండి. లేక తాలింపులు మనం ఏదైనా తాలింపు చేసుకున్నప్పుడు ఈ పొడి వేసుకొని తాలింపు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రెండు అయితే ఇది ఒకటి థర్టీ రూపీస్ అండి, హండ్రెడ్ గ్రామ్స్. మీకు ఎంత కావాలంటే అంత ప్యాకింగ్ చేసి మరీ పంపిస్తాము. పల్లెటూరులో ఒరిజినల్గా పొయ్యి మీద చేసి ప్రతి ఒక్కటి కూడా మీకు అందిస్తామండి. ఒక్కసారి టేస్ట్ కానీ చేశారంటే మీరు ఖచ్చితంగా కొనుక్కుంటారు అనే చెప్పచ్చు. ప్రతి ఒక్కటి కూడా తక్కువ ధరలో అండి, ఎక్కువ ధర కూడా కాదు, తక్కువ ధర. చికెన్ బోన్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, ఒక కేజీ ఎనిమిది వందలు. బోన్లెస్ అయితే తొమ్మిది వందల యాభై. మటన్ అయితే మన దగ్గర వెయ్యి రూపాయలండి. బోన్లెస్ అయితే పదకొండు వందల యాభై రూపాయలు. అదేవిధంగా ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళ ఊరిని బట్టి అయితే మేము ఛార్జ్ అనేది చేస్తామండి. తక్కువ ఛార్జ్ అయితే చేస్తాము. కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం కదా, ఒక్కసారి మీరు ఆర్డర్ చేసుకొని చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి నా వంటకాలు, నా పికిల్స్ అన్నీ కూడా మీకు నచ్చుతాయండి.
అదేవిధంగా ఏది పెట్టుకోవాలన్నా ఆ నెంబర్కి వాట్సాప్ బిజినెస్ ఉందండి. మీరు ఏది కావాలంటే, ఆ చికెన్ పికిల్ కావాలంటే ఆ పిక్ పెట్టి మీరు ఎంత కావాలి, మీ అడ్రస్ అంతా కానీ కింద వాట్సాప్లో కానీ పెట్టారంటే మెసేజ్ ద్వారా మేము మీకు డెలివరీ అనేది చేస్తామండి. క్వాలిటీగా అయితే ఉంటుంది, పక్కాగా ఎటువంటి ఇష్యూ లేకుండా మీకు డెలివరీ చేస్తాము. మా పికిల్స్ అన్నీ మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, మీరే చూడండి మా పికిల్స్ అన్నీ.